కోటి సోమవారము అంటారు ఈ కోటి సోమవారానికి అసలు సిసలైనటువంటి సోమవారానికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు ఈ శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున ఎవరైతే ఉపవాసము దానము చేస్తారో కోటి సోమవారాలలో ఉపవాసము ఆచరించినటువంటి కోటి సోమవారాలలో దానము చేసినటువంటి పుణ్య ఫలితము పొందుతారు సప్తమి తిథి శ్రవణ నక్షత్రముంటే చాలా మంచి యోగము సోమవారము సప్తమి తిథి శ్రవణ నక్షత్రముంటే అది మహాకోటి సోమవారం ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పయో తారీఖు రోజున శ్రవణ నక్షత్రం అష్టమి తిథి ఉంది కాబట్టి ఇది కోటి సోమవారము ఈ రోజున వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా ఉపవాసాన్ని పాటిస్తూ బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ మాంసాహారం మద్యపానం భోజనము లేకుండా చక్కగా దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండి సాయంకాల ప్రదోషకాల సమయంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ రావి చెట్టు దగ్గరనైనా కానీ బ్రాహ్మణుడికి సాలగ్రామ దాన దీపదాన ఉసిరిక దానము ఇవి చేసినటువంటి మానవుడికి ఎంతో గొప్ప పుణ్యము లభిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు